హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే సంజయ్ అంటాడు, అంటే లక్ష్మి గారితో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే పర్లేదు బాబు లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు సంజయ్, అది కాదు అంకుల్, ఇప్పుడు కాదు, అంటే ఇక్కడ కూడా కాదు, ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్కి నేను లక్ష్మి గారిని బయటకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను, అక్కడైతే కంఫర్ట్గా ఓపెన్గా మాట్లాడుకోవచ్చు కదా, ఇద్దరం ఓపెన్గా మాట్లాడుకుంటే ఇక ఒకరికొకరు నచ్చామనుకోండి ఇక ఫ్యూచర్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు, ఏమంటారు అని చెప్పి అనగానే ఇటు పక్క మిత్రకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. జయదేవ్, ఇందులో నేను వద్దనేదేముంది, డిన్నర్ తీసుకెళ్తావా, పర్లేదు బాబు వెళ్ళండి వెళ్ళండి, బాగా ఓపెన్గా మాట్లాడుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర, అయినా అదేదో మాట్లాడేది ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా, బయటికి వెళ్ళి మాట్లాడేది ఏముంటుందంట అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అందరూ మిత్రని చూస్తూ ఉంటారు. ఇక మనీష కోపం వచ్చి, what is this మిత్ర, వాళ్ళిద్దరు పర్సనల్గా మీట్ అవ్వాలనుకుంటున్నారు, మీట్ అవ్వనియండి, మధ్యలో నీకేంటి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి మనీష అంటుంది. ఏంటంట అంత కంగారు అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర, అంటే కంగారేం కాదు, ఇప్పుడే కదా పరిచయం అయింది, ఇప్పుడే బయటికి అది ఇది ఎందుకు అని అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, మరేం పర్లేదురా, తెలిసిన వాళ్ళే కదా, అయినా ఇలా డిన్నర్కి అట్లా బయటికి వెళ్తే సరదాగా వాళ్ళు కూడా ఓపెన్ అప్ అయ్యి మాట్లాడుకుంటారు, ఏం పర్లేదులే అని చెప్పి అంటారు జయదేవ్. అబ్బు సంజయ్, నైట్కి ఖచ్చితంగా లక్ష్మి వస్తుంది, ఇద్దరు డిన్నర్ చేస్తూ ప్రశాంతంగా మాట్లాడుకోండి అని చెప్పి అనగానే ఇక వచ్చిన సంజయ్ వాళ్ళ పేరెంట్స్, జయదేవ్ నాకైతే మా కోడలి పిల్ల అంటే కాబోయే కోడపిల్ల బాగా నచ్చింది, ఇక వీళ్ళిద్దరికి కూడా నచ్చేస్తే ఇక పెళ్లి గురించి మాట్లాడుకుందాము అనగానే అలాగైతే మరి సరే మేము బయలుదేరుతాము అని చెప్పి సంజయ్ వాళ్ళు బయలుదేరతారు. ఇక సంజయ్ వెళ్తూ వెళ్తూ కూడా లక్ష్మిని అలా చూస్తూనే వెళ్తూ ఉంటే ఇక అక్కడే గేట్ దగ్గరే ఉంటాడు కదా మిత్ర, కొంచెం ముందు చూసుకో బ్రో, గడప ఉంది పడిపోతావు అనగానే thanks bro అని చెప్పి ఇక సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక ఎవరి దాని వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత మనీషా దేవి అని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ నాకున్న గండం ఇంత త్వరగా పక్కకు వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు, ఇక ఈ లక్ష్మి ఆ సంజయ్ ఇద్దరు కలిసి పెళ్లి చేసేసుకున్నారనుకో నాకు ఏ బాధ ఏ అడ్డు ఉండదు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మనీషా. మరోపక్క జయదేవ్ అలాగే లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మామయ్య ఇది, నాకు కన్ జస్ట్ పెళ్లి చూపులకే నా గుండె పదివేల సార్లు కొట్టుకున్నట్టు అనిపించింది, ఇక అతనేమో డిన్నర్ అంటున్నాడు, చాలా భయంగా ఉంది మామయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, మరేం పర్లేదమ్మా, మనం ఏ చేసినా కూడా నీ మంచికే నేను చేస్తున్నాను, ఇక దేవుడి సహాయం కూడా ఖచ్చితంగా మనతో పాటు ఉంటుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి చెప్తూ ఉంటారు ధైర్యం. తర్వాత కాసేపు అయ్యాక ఇక లక్ష్మి రెడీ అవుతుందన్నమాట. ఇక జయదేవ్తోని మామయ్య గారు నాకు ఎందుకో భయంగా ఉంది మామయ్య గారు అనగానే రెడీ అయిపోయావమ్మా, సంజయ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు పద అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అది కాదు మామయ్య, మనం ఏదో చేయబోయి ఏదో అవుతుందేమో ఏమో నాకు చాలా భయంగా ఉంది మామయ్య అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటే అప్పుడు జయదేవ్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు లక్ష్మి, ప్రమాదాన్ని దాటినప్పుడే మనకు కావాల్సింది దక్కుతుంది, నువ్వేం టెన్షన్ పడకు, మనం అనుకుంది మనం సాధిస్తాము అని చెప్పి జయదేవ్ అంటారు. నేను అన్నీ ఆలోచించి చేస్తున్నాను లక్ష్మి అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటారు. ఈ లోపల మిత్ర అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. ఇక మనసులో ఇలా అనుకుంటాడు మిత్ర, అసలు వచ్చిన వాడు అసలు లక్ష్మిని చూసి వెళ్ళిపోకుండా డిన్నర్ అది ఇది అని చెప్పి తెగ వాగాడు, అసలు ఏంటి ఏమవుతుందో నాకేం తెలియట్లేదు అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు మిత్ర. ఇక జయదేవ్ లక్ష్మికి చూపిస్తాడు, చూసావా వాడిని చూడు, కాలు కాని పిల్లలాగా అటు ఇటు ఎలా తిరుగుతున్నాడో, నీతో ఎవరో కాసేపు మాట్లాడితేనే ఇంత ఇదిగా టెన్షన్ పడుతున్నాడు. ఇక డిన్నర్ కూడా వెళ్ళావంటే వాడు తట్టుకొని కూడా తట్టుకోలేడు. ఇక వాళ్ళు ఇలాగే ఇలాంటి ఇదే తీసుకొస్తే వాళ్ళలో ఉన్న ప్రేమ ఖచ్చితంగా బయటపడుతుంది, నువ్వేం టెన్షన్ పడకు లక్ష్మి, నేను చెప్పిన మాట విను అని చెప్పి జయదేవ్ చెప్తారు. ఏమో మామయ్య నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అక్క జయదేవ్ అంటారు, చూడు లక్ష్మి నీకు ఒక కథ చెప్తాను. చిన్నప్పుడు మనం ఒక కథ చదువుకున్నాము, కాకి గులకరాయలు కదా. ఇప్పుడు అందులో నీళ్ళల్లో అదే బాటిల్లో ఉన్న వాటర్ బయటికి రావాలంటే మనం రాళ్ళు వేసాం కదా, అంటే బరువు వేసాము. ఇప్పుడు మిత్ర మనసులో కూడా నీ మీద ఉన్న ప్రేమ బయటికి రావాలంటే తన మనసు బరువుతో నిండాలి. ఇప్పుడు జస్ట్ నువ్వు డిన్నర్కి వెళ్తావంటేనే చూడు వాళ్ళలో ఎలాంటి రియాక్షన్ కనిపించిందో. ఇక నువ్వు ఇప్పుడు వేరే వాడికి సొంతం అయిపోతావు, వేరే వాడికి భార్య అయిపోతావు అని చెప్పి తెలిస్తే అది నిజమైతే ఇక మిత్ర అసలు తట్టుకుంటాడా? అసలు నిన్ను వదలుతాడా చెప్పు? ఖచ్చితంగా నిన్ను వదలడు, ఖచ్చితంగా నేను అనుకుందే జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు సరేనా అని చెప్తూ ఉంటాడు. ఇటు పక్క మిత్ర అయితే ఏంటిది, వాడెవడో డిన్నర్కి పిలిచాడు, లక్ష్మి ఇదంతా నాకు ఇష్టం లేదు, నేను రాను అని చెప్పచ్చు కదా, ఏంటి లక్ష్మి ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి మిత్ర చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క వివేక్, సంజన, జాను వస్తారనమాట లక్ష్మి వాళ్ళ దగ్గరికి. ఇక వివేక్ అంటాడు, ఏంటి పెద్దనాన్న మీరు ఏం చేస్తున్నారు? నిజంగానే లక్ష్మి వదిన్ని వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారా? నిజంగానే అన్నీని వదిని విడదీయాలని చూస్తున్నారా? ఏం చేస్తున్నారు మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క ఇక సంజన ప్లీజ్ పెదనాన్న ఆలోచించండి, అలా మాత్రం చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జాను కూడా పెదనాన్న మీరు చేస్తుంది మంచని మీరు అనుకుంటున్నారు, సరే అదంతా ఓకే మంచే, కానీ మరి ఆ జీవితం అక్కకి ఇష్టమేనా, అక్కను కూడా అడగాలి కదా అని చెప్పి జాను అంటుంది. పక్క నీకు ఇష్టమేనా అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, చూడండి మీరు నా కాళ్ళకి అడ్డుపడకండి, నేనేం చేసినా ఆలోచించి మంచి చేస్తాను లక్ష్మికి. అమ్మా లక్ష్మి, సంజయ్ అక్కడ రెస్టారెంట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు, నువ్వు వెళ్ళు త్వరగా అని చెప్పి అన్నంతోని సరే మామయ్య అని చెప్పి ఇక లక్ష్మి బయలుదేరుతుంది. మరోపక్క మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు కదా, ఇక మిత్రని గమనిస్తూ ఉంటారు ఎవరంటే మనీషా దేవ్యాని. ఏంటంటే మిత్ర ఇంత ఇదిగా ఆలోచించి అంత టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవ్యాని, చూడు ఆ లక్ష్మి వేరే వాడిని పెళ్లి చేసుకొని పది రోజులు విడిపోతుంది, ఇక నువ్వు లక్ష్మి గురించి ఆలోచించేలాగా మిత్రకి అంత టైం ఇవ్వకూడదు. నువ్వు ఈ టైంలో నువ్వు మిత్రని నీ వైపు తిప్పుకోవాలి, నీ ప్రేమ అంతా చూపించు, మిత్ర కరిగిపోవాలి నీ వైపు, నీ పెళ్లి గురించి నువ్వు దారులు వేసుకో అని చెప్పి అనడంతోని సరే ఆంటీ అని చెప్పి ఇక మిత్ర దగ్గరికి మనీష వెళ్తుంది. ఏంటి మిత్ర ఏం ఆలోచిస్తున్నావు అనగానే ఏం లేదు అని చెప్పి అంటాడు మిత్ర. మిత్ర మనము సరదాగా కాసేపు అలా బయటికి వెళ్దాము, మనం కబుర్లు చెప్పుకొని ఎన్ని మంత్స్ అయింది, అలా బయటికి వెళ్దాము అనగానే నాకు మూడ్ లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఎప్పుడు నేనే సర్దుకుపోవాలా, నా ఫీలింగ్స్ నువ్వు అర్థం చేసుకోలేవా అని చెప్పి మనీష అంటూ ఉంటే సరే సరే రెడీ అవ్వు మనం కూడా వెళ్దాము అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి అలాగే సంజయ్ ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్తారనమాట.
ఇక ఇక్కడ కూర్చోండి అని చెప్పి చైర్ లాగి కూర్చోబెడతాడు లక్ష్మిని. ఇక లక్ష్మి మాత్రం చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది, ఏంటి ఇలా వచ్చాను ఇతనితో అన్నట్టుగా. ఇక ఆయన మెనూ చూస్తూ ఏం తింటావు సిస్టర్ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి షాక్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏమన్నారు అనగానే అదే ఏం తింటారు సిస్టర్ అని చెప్పి, సిస్టర్ అన్నానని కంగారు పడుతున్నారా, నాకు జయదేవ్ అంకుల్ మొత్తం చెప్పారు, మిమ్మల్ని మిత్రగారిని కలపడానికే ఇదంతా ప్లాన్ అని, ఇక నా సహాయంగా నేను కూడా నా చేవేశాను అంతే అని చెప్పి చెప్తాడనమాట సంజయ్. ఇప్పుడు లక్ష్మి మామయ్య గారు చెప్పింది నిజమే అనమాట, ఇక ఇదంతా నాటకం అనమాట, పోన్లే అని చెప్పి కొంచెం రిలాక్స్ అవుతుంది లక్ష్మి. మరోపక్క మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు రెడీ అవ్వకుండా, అసలు వీడు రెస్టారెంట్కి తీసుకెళ్తా అన్నాడు లక్ష్మిని డిన్నర్కి, ఏ రెస్టారెంట్కి వెళ్ళుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట అటు ఇటు తిరుగుతూ. ఈ లోపల జయదేవ్ గమనించి ఏంటి మిత్ర ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నావు అనగానే ఏం లేదు డాడ్, నేనేమి టెన్షన్ లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఏదో విలువైన వస్తువు పోగొట్టుకున్నట్టు వేరే వాళ్ళకి చేయి జార్చినట్టు ఇలా నీలో ఫీలింగ్స్ కనిపిస్తున్నాయే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర నా దగ్గర అంత విలువైన వస్తువులు చేజార్చుకునే అంత ఏం లేవులేండి అని చెప్పి మిత్ర అంటాడు. ఇప్పుడు జయదేవ్ సర్లే దాని గురించి ఎందుకులే కానీ ఈరోజు నాకు చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నా భుజాల మీద ఉన్న బాధ్యత దించుకోపోతున్నాను, ఇక వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చేశారనుకో ఇంకేముంది పెళ్ళే కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక జయదేవ్ అసలే ఆ అబ్బాయి కొంచెం మనందరి ముందు మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు, అందుకే వాళ్ళిద్దరూ మంచిగా హ్యాపీగా ఓపెన్గా మాట్లాడుకోవడానికి ఒక మంచి బ్యూటిఫుల్ రెస్టారెంట్స్లో నేను టేబుల్ బుక్ చేశాను అని చెప్పి జయదేవ్ అంటాడు. ఆహా అవునా అని చెప్పి అంటూ ఉంటాడనమాట మిత్ర. ఎక్కడ బుక్ చేశానో తెలుసా అంటే వాళ్ళు హ్యాపీగా మాట్లాడుకోవాలి కదా, డిస్టర్బెన్స్ ఏం ఉండకూడదు అని చెప్పి ఒక మంచి ప్లేస్లో బుక్ చేశాను అనగానే అప్పుడు మన వైజాగ్లో అంత మంచి ప్లేస్ ఏముందో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అదేరా కైలాసగిరిలో కొత్తగా ఓపెన్ చేశారు, it's your time అని చెప్పి అక్కడ బుక్ చేశాను అని చెప్పి జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనీషా రెడీ అయ్యి వెళ్దాము మిత్ర అనగానే ఎక్కడికి అని చెప్పి మిత్ర అంటాడు. ఏంటి బయటికి వెళ్దాం అన్నావు కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటే అవును కదా మరి ఎక్కడికి వెళ్దాము అని చెప్పి మనీషా అంటూ ఉంటే కైలాసగిరిలో కొత్తగా రెస్టారెంట్ ఓపెన్ చేశారు, it's your time అని అక్కడికి వెళ్దాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఓకే చాలా బాగుంది పేరు కూడా, సరే వెళ్దాము అని చెప్పి ఇక ఇద్దరు బయలుదేరతారు. ఇదంతా జయదేవ్ విని వెంటనే సంజయ్కి ఫోన్ చేస్తాడనమాట. ఫోన్ చేసి సంజయ్ మన అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది, మిత్ర అక్కడికి వస్తున్నాడు, కాకపోతే మనీషా కూడా వస్తుంది, ఏదో రకంగా మేనేజ్ చేయి, నేను చెప్పింది గుర్తుందిగా మనం ఏం చేయాలో అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అంతా గుర్తుంది అంకుల్ అలాగే చేద్దాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తే ఎవరు ఫోన్ చే జయదేవ్ అంకుల్ ఫోన్ చేశారు, మనం అనుకున్నట్టే మిత్రగారు కాసేపు ఇక్కడికి రాబోతున్నారు అనగానే మిత్రగారు ఇక్కడికా అని చెప్పి లక్ష్మి షాక్ అవుతుంది. అవును మనం ఎక్కడ క్లోజ్ అయిపోతామో, ఎక్కడ క్లోజ్నెస్ పెరిగిపోతుందో అని చెప్పి మిత్రగారికి టెన్షన్ స్టార్ట్ అయింది, అందుకే ఇక్కడికి వస్తున్నారు. ఇక మిత్రగారు ఇక్కడికి రాగానే మనం ఏం చేయాలో మీకు ముందుగానే చెప్తాను, కొంచెం నవ్వుతూ మాట్లాడండి, కొంచెం క్లోజ్నెస్ పెరుగుతున్నట్టు అలా మాట్లాడాలి ఓకేనా అని చెప్పి అనగానే సరే అని చెప్పి లక్ష్మి సిద్ధమవుతుంది. మరోపక్క మనీషా అలాగే మిత్ర వస్తారనమాట రెస్టారెంట్కి. ఎక్కడున్నారు వీళ్ళు, ఏ టేబుల్ మీద కూర్చున్నారని చెప్పి మిత్ర ఆరాటంగా అటు ఇటు చూస్తూ ఉంటాడు రెస్టారెంట్లో. ఇక లక్ష్మి సంజయ్ కనిపిస్తారు. ఇక్కడ కూర్చుందా మనీషా అని చెప్పి ఇక కరెక్ట్గా కొంచెం దగ్గరలోనే కూర్చుంటారనమాట. ఇక మిత్ర రాగానే లక్ష్మి చూడదు, కానీ నోట్లో భోజనం పెట్టుకుంటూ సంజయ్ గారు మిత్రగారు వచ్చారా అని చెప్పి అనగానే ఇక సంజయ్ చూస్తాడు. అవును మిత్రగారు వచ్చారు అని చెప్పి అంటాడనమాట సంజయ్. మిత్ర లక్ష్మిని ఇక సంజయ్ని గమనిస్తూ ఉంటాడనమాట. ఇక మనిషి అటు ఇటు చూస్తూ ఇదేంటి వీళ్ళు ఇక్కడే ఉన్నారు ఈ లక్ష్మి వాళ్ళు, మనం వేరే రెస్టారెంట్కి వెళ్దాం మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర వాళ్ళతో మనకేం పని ఉంది, పర్లేదు మన పని మనం చూసుకుందాము అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇటుపక్క సంజయ్, లక్ష్మి గారు మీతో మాట్లాడుతుంటే టైమే తెలియట్లేదు, ఇంత సంతోషంగా ఇంత హ్యాపీగా నేను ఏ అమ్మాయితో మాట్లాడేది తెలుసా అని చెప్పి సంజయ్ అంటూ ఉంటే ఈ మాటలు వినిపించిన మిత్రకి అబ్బా బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారా అని చెప్పి మనసులో అనుకుంటాడు. బిర్యానీ బాగుంటుందండి వడ్డించుకోండి అని చెప్పి ఇక సంజయ్ వడ్డిస్తూ ఉంటాడు. ఇక మిత్ర కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక మనీష గమనించి ఏంటి మిత్ర వాళ్ళని చూసి అంత నర్వస్ అవుతున్నావు అనగానే ఆ నేనెందుకు నర్వస్ అవుతాను అదేం లేదే అని చెప్పి మిత్ర కవర్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి భోజనం చేస్తూ పొరమారుతుంది. ఇక దగ్గుతూ ఉంటే ఇక అతనే వాటర్ ఇస్తాడనమాట తాగండి అని చెప్పి. ఇక మిత్రకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. సంజయ్ ఏమో లక్ష్మితోని లక్ష్మి గారు మిమ్మల్ని ఎవరు బాగా తలుచుకుంటున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మిత్ర ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు అటువైపు. ఇక మనీష గమనించి మిత్ర ఈ లక్ష్మి వాళ్ళు ఇక్కడ ఉన్నారని తెలిసే కదా ఇక్కడ తీసుకొచ్చానను అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర షాకే చూస్తూ ఉంటాడు.